Hi hello welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. Devara release date sentiment, young tiger fans సంతోషం. Young tiger NTR latest pan India movie Devara కోసం ఫ్యాన్స్ సహా ప్రేక్షకులు, ట్రెండ్ వర్గాలు సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. అక్టోబర్ 10న రావాల్సిన ఈ చిత్రం ప్రీపోన్ అయ్యింది. సెప్టెంబర్ 27న రిలీజ్ కానుంది. అయితే కొత్త రిలీజ్ డేట్పై తారక్ ఫ్యాన్స్ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దేవర కొత్త రిలీజ్ డేట్కి ఓ సెంటిమెంట్ ఉందని, సినిమా పక్కా బ్లాక్ బస్టర్ అని అంటున్నారు. ఇంతకీ దేవర రిలీజ్ డేట్ సెంటిమెంట్ ఏంటి? సెంటిమెంట్ ప్రకారం దేవర బ్లాక్ బస్టర్ అయినా? ఈ సెంటిమెంట్ సీక్రెట్ ఏంటి? వివరాలను ఇప్పుడు చూసేద్దాం. ట్రిపుల్ ఆర్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న తాజా చిత్రం దేవర. కొరటాల శివ దర్శకుడు. ఇప్పటికే సిల్వర్ స్క్రీన్పై తారక్ను చూసి చాలా రోజులే అవుతుంది. దీంతో ఫ్యాన్స్లో దేవరపై అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఈ చిత్రంతో ఎలాగైనా బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటాలని ఇటు ఎన్టీఆర్ అటు కొరటాల శివ కసితో వర్క్ చేస్తున్నారు. మేకింగ్లో ఎక్కడా కాంప్రమైజ్ కావటం లేదు. ఇటీవల దేవర రిలీజ్ డేట్ను మేకర్స్ మార్చిన సంగతి తెలిసిందే. దసరా సందర్భంగా అక్టోబర్ 10న దేవర తొలి భాగాన్ని విడుదల చేస్తామని ముందుగా నిర్మాతలు ప్రకటించారు. అయితే కొరటాల ప్లానింగ్తో సినిమా షూటింగ్ అనుకున్న సమయం కంటే ముందే పూర్తయింది. దీంతో పాటు కాలం కలిసి రావడంతో ఎవరూ ఊహించని విధంగా దేవర పార్ట్ 1 2 వారాల ముందు తీసుకొచ్చారు. అంటే సెప్టెంబర్ 27న రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు టీం సభ్యులు. దేవర కొత్త విడుదల తేదీపై యంగ్ టైగర్ అభిమానులు సంతోషంగా ఉన్నారు. అందుకు కారణం రిలీజ్ డేట్లో కనిపిస్తున్న పాజిటివ్ వైబ్స్. వివరాల్లోకి వెళ్తే దేవర రిలీజ్ డేట్ సెప్టెంబర్ 27. ఇదే రోజున 23 ఏళ్ల క్రితం ఎన్టీఆర్ కెరీర్ను మలుపు తిప్పిన సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాయే స్టూడెంట్ నెంబర్ 1. 2001లో నిన్ను చూడాలని అనే చిత్రంతో తారక్ హీరోగా పరిచయం అయ్యారు. అయితే అదే ఏడాది సెప్టెంబర్ 27న విడుదలైన స్టూడెంట్ నెంబర్ 1 చిత్రం హీరోగా ఎన్టీఆర్ను ప్రేక్షకులకు దగ్గర చేసింది. ఇప్పుడు అదే సెంటిమెంట్ డేట్ రోజునే అంటే సెప్టెంబర్ 27న దేవర సినిమా రిలీజ్ కానుంది. ఓ రకంగా చెప్పాలంటే సెంటిమెంట్ డేట్ రోజునే తారక్ బాలీవుడ్లోకి సోలో హీరోగా ఎంట్రీ ఇస్తున్నారనాలి. అదే రోజున దేవరతో బాలీవుడ్ ప్రేక్షకులకు కూడా ఆయన మరింత చేరువ అవుతారని ఫ్యాన్స్ సంతోషంగా ఉన్నారు. దేవరా సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయకుడుగా నటిస్తున్నారు. అనిరుద్ రవిచంద్రన్ సంగీతాన్ని అందిస్తున్నారు. సినిమాపై అంచనాలు పీక్స్లో ఉన్నాయి. ఈ అంచనాలకు తగ్గట్టే ఇప్పటికే థియరిటికల్ బిజినెస్ కూడా పూర్తయిందని సినీ సర్కిల్స్లో టాక్.